ఉద్యోగ ఉపాధి రీత్యా సొంతూరికి దూరమైనప్పటికీ మంచి చేయాలనే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. కానీ చాలా తక్కువ మంది మాత్రమే ఆచరణలో పెడుతూ ఉంటారు. అలాంటి వారిలో ఆయన ఒకరు. పుట్టిన గ్రామాన్ని వదిలి దాదాపు 60 ఏళ్లు అయినా సొంతూరుపై ప్రేమ మాత్రం ఆయనకు తగ్గలేదు. గ్రామంలో విద్యుత్ ఉపకేంద్రం ఏర్పాటుకు కృషి చేశారు. అంతేకాదు నిర్మాణం కోసం దాతలతో కలిసి స్థలాన్ని ఇచ్చి ఉదారత చాటుకున్నారు. ఎవరా వ్యక్తి, ఎక్కడా ఊరు తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
విజయవాడలో Doctors Rams diabetes and general hospital ద్వారా వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ వైద్యులు సూరపనేని రామబ్రహ్మం తాను ఎక్కడ ఉన్నా సొంతూరుపై మమకారాన్ని మాత్రం వదులుకోలేదు. సొంతూరు మారేడుమాకలో సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించడంలో ముందుండేవారు. గ్రామానికి ఏదైనా మంచి చేయాలన్న ఆలోచనతో విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. తన ఆలోచనను విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వారు అభినందించి సబ్స్టేషన్ ఏర్పాటుకు ముందుకు వచ్చారు. బంధువులు, గ్రామస్తులతో పాటు సబ్స్టేషన్ కోసం 34 సెంట్లను విరాళంగా ఇచ్చారు. దాదాపు 6 లక్షలు ఖర్చు చేసి నిర్మాణానికిచ్చిన స్థలంలో మట్టితో మెరక చేయించారు. నిర్మాణం పూర్తయిన 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని పెనమలూరు ఎమ్మెల్యే బోడప్రసాద్ లాంఛనంగా ప్రారంభించారు. మారేడుమాక గ్రామంలో దాతలు ముందుకు వచ్చి విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణానికి 34 సెంట్ల భూమి ఇవ్వడం అభినందనీయమని ఆయన కొనియాడారు.
మరి మారేడుమాకలో సుమారుగా 40 సెంటు సబ్స్టేషన్కి దానం చేయడం జరిగింది. దాతలు రామబ్రహ్మం గారు, నాగేశ్వరరావు గారు, అలాగే గంగాధరరావు గారు, పూర్ణచంద్రరావు గారు, మురళి గారు, వీళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలో ఇంకా 6 సబ్స్టేషన్ నిర్మాణం, 2 132లు, 4 33 కేవీలు నిర్మాణం చేయాల్సి ఉంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే 6 సబ్స్టేషన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా వెంటనే శాంక్షన్ చేసి కన్స్ట్రక్షన్ అయ్యే విధంగా కృషి చేస్తాం.
విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణం జరిగిందంటే ఆ శాఖ అధికారుల సహకారం ఎంతో ఉందని డాక్టర్ సూరపనేని రామబ్రహ్మం చెప్పారు. చీకట్లో చదువుకున్న ఊరికి వెలుగులు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు.
డాక్టర్ అనుభవం 53 సంవత్సరాలు ఉంది. మారేడుమాకలో పుట్టి పెరిగింది. ఇక్కడ కరెంట్ లేదు ఆ రోజుల్లో, బురద, రోడ్లు లేవు, ఏమీ లేదు. లంత కింద చదువుకున్నాం. బురదలు నడిచి వెళ్ళేవాళ్ళం, కాలువలు దాటుకుంటూ వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. ఆ పరిస్థితి చూశాను నేను చిన్నప్పుడు. ఆ పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, ఊరికి ఎప్పుడు మంచి పని చేయాలరా అని చెప్పేవాళ్ళు. ఈ కరెంట్ వాళ్ళు నాకు కింద నుంచి పై దాకా పరిచయం ఉన్నది, అలాగే సర్వీస్ చేస్తుండే నేను. ఆ సర్వీస్లో ఒక ఆయన పెద్ద ఆయన సిపాడు మండలంలో ఒకే ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేశాడు ఆయన. అది మారేడుమాకి. నాకు ఒక మంచి పని జీవితంలో చేసినందుకు సంతోషమే కాకుండా ఒక వెలుగు అంటారు చూసారా, ఆ వెలుగు ఎప్పుడు ఉంటుందిగా. ఆ వెలుగు చాలా అద్భుతమైన పని అనుకుంటున్నాను నేను నా మనస్ఫూర్తిగాను. అన్నగారు చీఫ్ ఇంజనీర్ చేస్తే తర్వాత నేను నన్ను డాక్టర్గా చదివించారు మా నాన్నగారు. 60 ఏళ్ళ నాడు మా నాన్నగారు చదువుకుంటారు మీరు, మట్టిలో కొట్టుకోకుండాను ఓ మంచి పని చేసుకొని చదువుకుంటే ఆఫీసర్ లాగా ఉంటారు. ఊరికి మంచి పని చేయండి. అది.
దాదాపు 6.6 కోట్ల రూపాయల వ్యయంతో విద్యుత్ ఉపకేంద్రాన్ని నిర్మించడం జరిగిందని విద్యుత్ శాఖ అధికారి మురళీమోహన్ తెలిపారు.
ఈ సబ్స్టేషన్ వల్ల మొత్తం 11 గ్రామాలకి మేలు జరుగుతుందండి. 11 గ్రామాలకి ఈ సబ్స్టేషన్ నుంచి విద్యుత్ సరఫరా జరుగుతుంది. మొత్తం సర్వీసులు 3197 సర్వీసులకు బెనిఫిట్ జరుగుతుంది. ఎప్పుడు అంతరాయం లేకుండా మంచి సప్లై అందించడం జరుగుతుంది.
వైద్యుడిగా ప్రజలకు సేవలందిస్తూనే పుట్టిన ఊరి అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సూరపనేని రామబ్రహ్మం ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు.